హలో నమస్తే, నేను మీ శరణ్య. ఇప్పుడు మనం వాసవి అర్చన వైట్ లోటస్ ఆల్రెడీ మీరు ఈ ప్రాజెక్ట్ చాలాసార్లు చూసారు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఎందుకు చూపిస్తున్నానంటే ఇప్పుడు ఎట్లా డెవలప్ అయింది, దాంట్లో ఎట్లా డెవలప్మెంట్స్ జరిగినాయి అనేది ఒకసారి చూద్దాం. హైవే నుంచి మనం లోపలికి వెళ్తున్నాము ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో. ఒకసారి వీడియో చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, thank you. ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు ఎంట్రన్స్ దగ్గరకు వచ్చేసాము. అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉంది, ఆర్చ్ ఎలా కన్స్ట్రక్షన్ అయింది, మనము ఆర్చ్ని ఏ విధంగా థీమ్ ఇచ్చాము డిజైన్లో సేమ్ యాజ్ it ఈస్గా మీకు కనిపిస్తుంది. ఎట్లా ఓపెన్ ప్లాట్స్లో ఆర్చ్ కూడా ఎంత బాగా ఎందుకు డిజైన్ చేశారు, ఇంత లావిష్గా ఎందుకు పెడుతున్నారంటే ఈ ప్రాజెక్టు యొక్క నేమే Vasavi villa, luxury villa plots అండి. సో ఎందుకంటే మన యొక్క వెంచర్లో ఫ్యూచర్లో ఈ వాసవి వారు హండ్రెడ్ ప్లాట్స్లో విల్లా కన్స్ట్రక్షన్ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే వన్స్ విల్లా కన్ కన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాత దీని యొక్క లొకేషన్ యొక్క ప్రైస్ అనేది చాలా వేరియేషన్ వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఒకవేళ మీరు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలి అనుకున్నా, లేదా మీకు నచ్చినట్లు మీకు నచ్చిన థీమ్లో కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కూడా ఇక్కడ తీసుకుంటే ఇప్పుడైతే తక్కువ ప్రైస్లో మీకు వస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా ఒకసారి మా సైట్ విజిట్ చేయండి, దాని యొక్క డెవలప్మెంట్స్ చూడండి ఎట్లున్నాయో. ఓకే, ఇక్కడ చూస్తున్నాము. ఇప్పుడు మనం చూసేది వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్డు. చూడండి, సిక్స్టీ ఫీట్ రోడ్లో ఉన్నాము. సిక్స్టీ ఫీట్ రోడ్ నుంచి మనం ముందుకు వెళ్ళిపోతే డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఎందుకంటే ఇంకా రోడ్ లేదు అని అడగొచ్చు. ఎందుకంటే మన వెంచర్లో ఇంకా డెవలప్మెంట్స్ అంటే డ్రైనేజ్ వర్క్ అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు ప్లాంటేషన్ ఎలా అయ్యింది, తర్వాత ఫుట్పాత్ వర్క్ ఎట్లా జరిగింది, తర్వాత మీరు ఎలక్ట్రిసిటీ వర్క్ ఎట్లా జరిగింది, ఇవన్నీ కూడా చూడొచ్చు, క్లియర్గా కనిపిస్తుంది. అందులో ఇందులో ఏమేమి కన్స్ట్రక్షన్ అయినాయి అనేది కూడా మీరు చాలా బాగా చెక్ చేసుకోవచ్చు. ఒకసారి రండి, ఇది ఎక్కడో కాదు, మన షాద్నగర్ దాటిన తర్వాత బాలానగర్ ఉంటుంది. బాలానగర్ నుంచి ఇంకొంచెం ముందుకు వస్తే జస్ట్ హైవే నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్సేనండి. ఒక్కసారి వచ్చి చూడండి, మీకు నచ్చితే ప్లాట్ తీసుకోండి. ఇక్కడ ఎంత ఎంత డెవలప్మెంట్స్ ఇచ్చాము, ఎంత షార్ట్ పీరియడ్లు ఇచ్చాము. ఎందుకంటే మేము ఆల్రెడీ ఈ సిక్స్ హండ్రెడ్ ప్లాట్స్లో three hundred plots already registration చేసి ఇచ్చేసామండి కస్టమర్స్కి. అంటే ఇంకొక ఒక హండ్రెడ్ ప్లాట్స్ ఏమో విల్లా కన్స్ట్రక్షన్ కానీ కంపెనీ అనేది కంపెనీ పైనే ఉన్నాయి, విల్లా కన్స్ట్రక్షన్ ఇవ్వబోతున్నాము. అలాగే ఇంకా బ్యాలెన్స్ రిమైనింగ్ ప్లాట్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఒకవేళ మీకు నచ్చిన ప్లాట్ తీసుకోవాలి అనుకుంటే ఇప్పుడే రండి, ఎందుకంటే చాలా తక్కువ ఉన్నాయి, లిమిటెడ్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్లాటింగ్ అంతా కూడా ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. ఒక్కసారి మీరు వచ్చి చూసుకోవచ్చు. చాలా మంచి ప్లాట్లు, మంచి ప్రైమ్ లొకేషను. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారమే మేము వెంచర్ వేయడం జరిగింది. మీకు తెలుసు వాసవి గ్రూప్ అనేది ఇది థర్టీ ఇయర్స్ నుంచి మనకి మార్కెట్లో ఉంది.
ఇప్పటికే చాలా ప్రాజెక్ట్స్ చేస్తున్నారు. సో మీరు ఒక్కసారి రండి, మా వెంచర్ని చూడండి, విజిట్ చేయండి. ఇందులో మీకు ఏమైనా డౌట్లు ఉన్నాయా, మీరు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే రియల్గా మీకు మంచి అప్రిషియేషన్ ఉంటుందా అని ఏమైనా డౌట్ పడుతున్నారేమో, రండి ఒక్కసారి విజిట్ చేయండి, చూడండి. ఇక్కడ మనము ఐదు పార్కులు ఇవ్వడం జరిగింది. ఐదు పార్కులు కూడా అదే ఐదు పార్కులకి ఒక్కొక్క పార్కుకి ఒక్కొక్క థీము మనము ఇక్కడ డిజైన్ చేస్తాము. డిజైన్ ప్రకారమే మనకు వర్క్ జరుగుతుంది. అలాగే club houses ten thousand square ఫీట్లో జరుగుతుంది, మీరు చూడొచ్చు. అది కూడా మనకి కన్ కన్స్ట్రక్షన్ ఆఫ్టర్ డెవలప్మెంట్స్ తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోతుంది. తర్వాత మనము ఇక్కడ హండ్రెడ్ విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. తర్వాత మీరు ఎలక్ట్రిసిటీకి చూడొచ్చు. ఆల్రెడీ ఇక్కడ మనము ట్రాన్స్ఫార్మర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటర్ ట్యాంక్ కూడా మనము ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ మీరు చూడొచ్చు. తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎట్లా వర్క్ చేస్తున్నారు, మీ ఇప్పటి వరకు చాలా వెంచర్స్ తిరుగుంటారు, చూస్తుంటారు. ఆ వెంచర్కి ఈ వెంచర్కి ఉన్న వేరియేషన్ ఏంటో చూడండి. డాక్యుమెంటేషన్ పరంగా కానీ, ఆ తర్వాత మీకు ప్రీవియస్ ఉన్న కస్టమర్లు వాళ్ళ యొక్క వాళ్ళ రివ్యూ కూడా మీకు మేము చూపిస్తాము. ఒక్కసారి రండి. తర్వాత ఇక్కడ జరుగుతున్న అనేకమైన డెవలప్మెంట్స్ కానీ, ఈ సరౌండింగ్స్లో ఉన్న డెవలప్మెంట్స్, ఏమే కంపెనీస్ ఇక్కడ ఉన్నాయి, ఎట్లా ఇక్కడ ఎందుకు ఇంత హైక్లో ఉంది ప్రైస్ అనేది మీకే తెలుస్తుంది. ఒక్కసారి రండి, విజిట్ చేయండి. మీరు చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా డ్రైనేజ్ కోసం మనం ఏర్పాటు చేయబోతున్నాము మన వెంచర్లోను. సో మీరు ఒకసారి రండి, వెంచర్కి వచ్చి విజిట్ చేయండి. ఇంత లావిష్గా, ఇంత ఇంత ప పగడ్బందీగా మీకు ఎప్పటి వరకు ఎక్కడ చూడని విధంగా మేము ఈ యొక్క ప్రాజెక్ట్ని అయితే తీసుకెళ్తున్నాము. ప్రతి డెవలప్మెంట్ మీరు ఒకసారి చూడొచ్చు. ఇక్కడ పెట్టిన ప్రైస్ ప్రతి రూపాయి కూడా మీకు బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది అని అనుకుంటున్నాను. Thank you watching the video. Thank you.